హత్య రాజకీయాలపై ఖచ్చితంగా విచారణ జరిపిస్తామని రాష్ట్ర I T పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు రాష్ట్ర I T పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి మొదటిసారిగా మంత్రి నియోజకవర్గానికి విచ్చేసిన శ్రీధర్ బాబుకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. మంత్రి నియోజకవర్గ ప్రారంభం గొల్లపల్లి నుంచి కమాన్పూర్ సెంటనరీ కాలనీ, నాగపల్లి నుండి మంథని వరకు భారీ ర్యాలీ నిర్వహించి శ్రీధర్ బాబుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంలోని అన్ని శాఖల యంత్రాంగాలు జవాబుదారీతనంగా పనిచేయాలని సూచించారు. ఏ శాఖ అధికారులైనా ప్రజల కోసం పనిచేయాల్సిందే తప్ప నాయకుని కోసం కాదని తెలిపారు. రామగిరి మండలంలో జరిగిన లాయర్ దంపతుల హత్యపై పరోక్షంగా ప్రత్యక్షంగా పాత్ర ఉన్న వారిపై ఖచ్చితంగా విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు. రౌడీ రాజకీయాలకు స్వస్తి పలికిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలిపారు.
అందరి గురించి పోలీస్ పనిచేయాలి, అందరి గురించి రెవెన్యూ పనిచేయాలి, అందరి గురించి మొత్తం యంత్రాంగం పనిచేయాలి, శ్రీధర్ బాబు గురించి కాదు. నేను ఇప్పుడే చెప్తా ఉన్నా, జవాబుదారితనంతో ఉంటేనే ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం మన యంత్రాంగానికి మరి అవకాశం ఉండే ప్రయత్నం చేయటం జరుగుతుంది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ రామగిరి మండలంలోనే ఈ రాష్ట్ర చరిత్రలోనే నిలిచిపోయే ఒక గొప్ప హీనమైన పని, భార్యాభర్తలను ఇద్దరిని, లాయర్ దంపతులను, వామన్ రావు దంపతులను అతి క్రూరంగా చంపుతా ఉంటే కళ్ళు మూసుకొని కూసున్న యంత్రాంగం తిరిగి ఆ విధమైన సంఘటన జరగొద్దు, అట్లాంటి సంఘటనలు జరగొద్దు. ఈ ప్రాంతం శాంతియుతంగా జ ఉండాల. ఆనాడు నేరుగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా పాత్రధారులైన వారిపై ఖచ్చితంగా విచారణ చేపిస్తాం. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఎందుకంటే మళ్ళా ఇంకోసారి ఆ విధమైన సంఘటన జరగద్దు. ఎవరు కూడా ఎవరికి సహకరించే కార్యక్రమం చేయొద్దు ఆ విధమైన సంఘటన జరుగుతూ ఉన్నప్పుడు. అందుకోసమే బాధాప్త హృదయంతో చెప్తా ఉన్నాం. పది సంవత్సరాల కాలం పాటు మరి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో ఇక్కడున్న మన కార్యకర్త నాయకుడు ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో పోరాటం చేసినాం, నిలబడ్డాం ప్రజల పక్షాన. ఈరోజు ఇక్కడున్న సింగరేణి కార్మికుల సమస్య కానీ, నష్టపరిహారం సమస్యనే కానీ, are and are సమస్యనే కానీ, కార్మికుల సమస్యనే కానీ, వీటన్నిటిని కూడా ఒక ఆలోచన చేసి క్రమంతో పాటు ఒక వ్యవస్థను ఈరోజు సమస్యకు పరిష్కారమయ్యే విధానం.